చూసారా ఫ్రెండ్స్, ఇది పుదీనా కనిపిస్తుందా? నేనే పెంచుకున్నాను ఫ్రెండ్స్. ఎట్లా అంటారేమో, ఇది డస్ట్బిన్స్ బకెట్ అనమాట, డబ్బా, డస్ట్బిన్స్ డబ్బా. అయితే నేను ఏం చేశానంటే, ఇదేమో ప్లాస్టిక్ ప్లేట్ ఏమంటారు బేష్ని, అది ఈ రెండు తెచ్చుకుని నేను ఏం చేశానంటే మట్టి వేసుకుని మట్టిలో అక్కడ పక్కింటి కాడ ఉన్న రబ్బలు తెచ్చుకుని నేను పాతాను. పాతి డైలీగా నీళ్ళు పోసేదాన్ని అనమాట. నీళ్ళు పోస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో చూసారా పుదీనా. ఇదంతా పుదీనా ఫ్రెండ్స్. చూసారా చాలా అందంగా ఉన్నది కదా. చూడండి, నేను కష్టపడి పెంచుకున్న మొక్క మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చిందా ఫ్రెండ్స్? మరి చూడండి బాగా వచ్చింది కదా. ప్లాస్టిక్ ప్లేట్లో కొద్దిగా మట్టేసి పెంచుకుని డైలీగా వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోస్తే బాగా నీట్గా వచ్చేసింది. చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది పెద్ద ఖర్జూరం వృక్షం చూడండి, ఖర్జూరం చెట్టు అనమాట. సలాం మేడం, వీడియోస్ అవి. ఇదిగో పుదీనా ఇక్కడ వేసుకున్నాను నేను కూడా. ఇదిగో చూడండి పుదీనా వేసుకున్నాను, ఇక్కడ కూడా పుదీనా వచ్చింది. చిన్న రబ్బ పాతేను. అలాగే ఆ బంతి మొక్క కూడా కనిపిస్తుందా? బంతి మొక్క తెచ్చుకుని చిన్నది ఇక్కడ వేసాను ఈ చెట్టు కింద. వేస్తే చూసారా బంతి మొక్క కూడా వచ్చేసింది. ఇంకా కొద్ది రోజులు ఆగితే ఫ్లవర్లు కాస్తుంది చెప్తా. అలాగే ఇది నాసు మొక్క కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది కూడా ఇక్కడ వేసుకున్నాం. ఇది మా మేడం వాళ్ళ గెస్ట్ హౌస్ కాడ అనమాట. కనిపిస్తుందా? అయితే చూడండి, ఇప్పుడు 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 పువ్వులు కాసేస్తున్నాయి, ఫ్లవర్స్. చూసారా ఫ్రెండ్స్? నాసు మొక్క, బంతి మొక్క భలే ఏపుగా ఉంది బంతి మొక్క, పుదీనా. చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. నేను కష్టపడి పెట్టుకున్న మొక్కలు బాగా ఫలించినాయి. హ్యాపీ, నేనైతే చాలా హ్యాపీ. ఇక్కడ చూసేయండి ఫ్రెండ్స్, చంద్రకాంత పువ్వులు. ఇక్కడ సాయంత్రం మా మేడం వాళ్ళ గెస్ట్ హౌస్ వార్న్ అనమాట. చూసారు, ఇవన్నీ ఇవే గెస్ట్ హౌస్ కాడ వార్న్ పెట్టామన్నమాట. ఈ మొక్కలు చూడండి చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ సాయంత్రం అయ్యేటప్పటికి ఇట్లా కాస్తాయి అనమాట. ఇంటి వెనకాల ఇలా ఉంటాయి అనమాట. ఈ క్రోటన్స్ కింద పెట్టామన్నమాట. మొత్తం బారే ఫ్రెండ్స్, బారే ఈ విధంగా క్రోటన్స్ పెట్టాము. చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. అలాగే చూస్తారు ఇగో ఇక్కడ కూడా క్రోటన్స్ చూడండి, క్రోటన్స్ ఇల్లు అనమాట. ఇంటి ముంగట చూసారా ఈ క్రోటన్స్ ఇక్కడ ఇవే అందంగా పెట్టుకుంటాం అనమాట. Okay friends, చూడండి క్రోటన్స్ నచ్చిందా మరి? నచ్చితే మీరు కూడా హ్యాపీ, అలాగే నేనైతే చాలా హ్యాపీ. సాయంత్రం అయ్యేటప్పటికి ఇట్లా కాసేస్తున్నాయి కాబట్టి పువ్వులు, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. మీరు హ్యాపీగా ఉండండి. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ హిందీ ఏమంటారు, ఇంగ్లీష్, మేమైతే ఇంగ్లీష్ మొక్క అంటాము. ఇవి కూడా ఇంటి వెనకాల ఇట్లా పాతామన్నమాట. చూసారా, ఇక్కడ మొక్కలు పెంచుకోవడానికి బాగుంటుందండి. చూసారా ఇంగ్లీష్ మొక్కలు, ఇక పువ్వులు కాస్తున్నాయి. పువ్వు వాడిపోయింది. ఇక్కడైతే మొగ్గ వేస్తుంది, మొగ్గ చూసారా ఇక్కడ ఇదనమాట. ఇదిగో ఇంకా చిన్న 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 చిన్నగా మొక్కలు ఉన్నాయి. అది ఇంటి గుమ్మం అండి, గుమ్మం అది. ఇంక ఇవన్నీ మొక్కలు అనమాట. పిచ్చ చామంతులు కాస్తాయి అవి, ఆ పిచ్చ చామంతులు అయితే ఇంకా బాగా ఈ విధంగా పొడుగ్గా పెట్టేసాం ఫ్రెండ్స్. ఓకే, అదైతే కరెంట్ బాక్స్, ఇది మా మేడం వాళ్ళ హౌస్. ఓకే, నచ్చిందా మరి? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.